Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రయాగ్రాజ్ దర్శనాన్ని, కుంభమేళ స్నానాన్ని చూద్దాము. ఇప్పుడు ఈ కుంభమేళ కోసం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. ఇది మధ్యప్రదేశ్. మేము కాట్నా నుంచి మధ్యప్రదేశ్కి వచ్చాము. అక్కడ స్వీట్ హౌస్లో సమోసా విత్ కట్లెట్తో తిన్నాము. ఇంకొక 1 అవర్ జర్నీ చేసిన తర్వాత బస్లో ఇక్కడ రోటీ, దాల్, ఆలూ కర్రీ తిన్నాము. ఇది మామూలు టేబుల్కి ప్లైవుడ్ షీట్ని ఇలా చేసి డైనింగ్ టేబుల్ని ఎంత బాగా తయారు చేస్తారో చూడండి. అక్కడి నుంచి ప్రయాణం చేసి ట్రాఫిక్ జామ్లో 8 అవర్స్ ఉన్నాము. ఇప్పుడు మొత్తం మీద ప్రయాగ్రాజ్కి వచ్చేసాము. VIP ఘాట్కి వచ్చాము. మేము మిడ్ నైట్ 3కి వచ్చాము. అప్పుడు కూడా లైటింగ్ అసలు అక్కడ ఉంటే మనకి నైట్ అయిందని కూడా తెలుస్తలేదు, అంత బాగా లైటింగ్ ఉంది. 24 అవర్స్ స్నానానికి వదిలిపెడుతున్నారు ట్రాఫిక్ జామ్ వలన. మొత్తం మీద 90 కోట్ల మంది జనాలు ప్రయాగ్రాజ్లో స్నానాన్ని పూర్తి చేసుకున్నారు. అందులో ఫారినర్స్ ఎక్కువగా ఉన్నారు. అమెరికా నుంచి చాలామంది, 1 కోటి మంది వరకు వచ్చారని అంటున్నారు. లైటింగ్ ఫుల్గా ఉంది. అసలు ఇంత జనాలు ఉన్నా ఫుల్ లైటింగ్, హెల్ప్ చేయడానికి సెక్యూరిటీ అయినా చాలా బాగుంది. కొంతమంది వచ్చి ఎర్లీ మార్నింగ్ 4కి 5కి స్నానం చేయాలనేసి ముందే వచ్చి పడుకున్నారు అక్కడ. అక్కడ స్నానం చేయడానికైనా, పడుకోవడానికైనా, బట్టలు చేంజ్ చేయడానికైనా చాలా కన్వీనియంట్గానే ఉంది. అసలు మార్నింగ్ నైట్ అంటూ ఏం తెలుస్తలేదు అక్కడ లైటింగ్కి, ఆ రేంజ్లో లైటింగ్ ఉంది.
ఎక్కడ చూడు బీభత్సమైన పబ్లిక్ ఉన్నారు. కుంభం అంటే చెంబు, చెంబు అంటే 12 చెంబులతో దేవతలు నీళ్లు పోయడాన్ని కుంభమేళా అంటారు. ఇలాంటి నక్షత్రం 144 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఇందులో స్నానం చేయడం వల్ల మన పాపాలు పోయి ఆరోగ్య సమస్యలు పోయి సుఖంగా జీవిస్తాము అని పెద్దల అభిప్రాయము. మేము అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాము, అందరూ వచ్చాక లోపలికి వెళ్దాం అనేసి అక్కడ వచ్చి కూర్చున్నాము. అక్కడ మనకి కావాలంటే ఆయిల్, దీపాలు అన్నీ అమ్ముతున్నారు. తర్వాత ఇక స్నానం చేయడానికి వెళ్ళాము. జంటలు జంటలుగా వెళ్ళాము. 3 సార్లు మునిగి లేచి తర్వాత వాటర్ని సూర్యునికి సమర్పించాము. ఓడిబియ్యం పోసాము. 2 అవర్స్ ఆ వాటర్లోనే స్పెండ్ చేసాము. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి జనాలు తక్కువ ఉన్నారు. అందుకే ఎంత టైం స్పెండ్ చేసినా అక్కడ వాళ్ళు ఏం అబ్జెక్షన్ చెప్పట్లేదు. చాలా చలిగా ఉంది, అయినా ఆడబుద్ధి అయింది మాకు. వాటర్లో 2 అవర్స్ ఆడాము. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. బోట్స్ ఉన్నాయి. అంత నైట్ అయ్యేసరికి మనకి బోట్కి అలౌడ్ చేయలేదు. మేము బోటే మిస్ అయిపోయాము. సూర్య నమస్కారాలు చేసాము. నేను మా సారు మునిగాము 3 సార్లు. నేను ఆ చలికి మొత్తం మునిగలేకపోతున్నాను. ఎంత చల్లగా ఉందో, వాటర్ చల్లగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి. అయినా 2 అవర్స్ ఆడాము వాటర్లో. 3 టైమ్స్ మునిగేసి అన్న వాటర్ వదిలిపెట్టాలన్నారు.
తర్వాత దీపాలను వదిలాము. దీపము ఫోన్లో ఎంత బాగా మెరుస్తుందో చూడండి లైటింగ్. అంత నైట్ అయినా దీపం అంత బాగా మెరుస్తుంది. మా ఫ్రెండ్స్ కూడా వదిలారు. తర్వాత బాటిల్ తీసుకొచ్చి వాటర్ని తీసుకెళ్ళడానికి పట్టుకున్నాము. అసలు వాటర్ అయితే ఎంత ప్యూర్గా నీట్గా అయ్యాయో. ఎన్ని స్నానాలైనా వాటర్లో బ్యాక్టీరియా క్రిములు ఏవి లేవు, నీట్గా ఉన్నాయి. మనకి రోగాలు తగ్గించేటివన్నీ ఉన్నాయని చెప్పారు శాస్త్రజ్ఞులు. మేము లోపలికి వెళ్ళకుండా బయట నీళ్ళు తెచ్చినా కానీ చాలా నీట్గా ఉన్నాయి. అసలు డస్ట్ ఆర్టికల్స్ లేనే లేవు. ఫ్లోటింగ్ వాటర్లో వెళ్ళిపోతాయి కాబట్టి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ వదిలిపెట్టారు దీపాలు. తర్వాత ఓడిబియ్యం కూడా పోసాము. వీళ్ళు జంటగా దీపాన్ని వదిలిపెట్టారు చూడండి. అది అసలు ఎంత షైనింగ్ వస్తుందో అక్కడ వాటర్లో దీపము. ఆ నైట్ పూట ఆ దీపకాంతి ఇట్లా వెదజల్లుతుంది. ఒకరి తర్వాత ఒకరము ఇలా అందరం దీపాలని వాటర్లో వదిలిపెట్టాము. ఒడిబియ్యం కూడా పోసేసి వచ్చాము. ఇక్కడ దారిలో వెళ్తుంటే ఒక శనిగ్రహ విగ్రహం ఉంది. అక్కడ ఆలయం లేదు కానీ పూజలు చేస్తున్నారు. ఇది ప్రయాగ్రాజ్ వెళ్ళే ముందు కాట్నీ నుంచి ప్రయాగ్రాజ్కి ఒక బస్సులో వెళ్ళాము. అక్కడ అందరం కలిసి వీడియో దిగాము. కాట్నీలో అక్కడ ధర్మశాలలో స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఈ బస్సులో మధ్యప్రదేశ్ నుంచి ఈ ప్రయాగ్రాజ్కి వెళ్ళాము. ఫ్రెష్గా ఎలా ఉన్నాం చూడండి, రెడీ అయ్యి 22 మెంబర్స్ మేము వెళ్ళాము. ఇది ప్రయాగ్రాజ్ స్నానం అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఫొటోస్ దిగాము. అక్కడ అందరం ప్రయాగ్రాజ్లో స్నానం పూర్తయిన తర్వాత అందరం కలిసి ఫోటో దిగాము. అక్కడ అందరూ బొట్లు పెడుతున్నారు, లేడీస్ అందరం కలిసి ఫోటో దిగాము. ఇక్కడ ఒడ్డున కూర్చొని కింద క్లాత్ వేసుకొని కూర్చొని లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామము, బ్రహ్మమురారి ఈ మూడు పారాయణం చేశాము. ఇక్కడ 144 దేవతలు వచ్చి అక్కడ వాటర్ పోసారన్నారు కదా. ఇలాంటి పవిత్ర స్థలంలో చదివితే మంచిది అనేసి మేము పారాయణం చేసాము అందరం కలిసి. 2 అవర్స్ వాటర్లో ఉన్నాము, ఒక 1.5 అవర్ ఒడ్డున ఉన్నాము. అసలు అంత టైం ఉన్నట్టే అనిపించలేదు మాకు. ఎలా గడిచిపోయిందో తొందరగా అయిపోయినట్టు అనిపించింది. ట్రాఫిక్ జామ్లో 8 అవర్స్ ఉన్నాము. బ్రహ్మ ముహూర్తంలో ఇలా దేవుణ్ణి ధ్యానం చేసుకోవడం చాలా మంచిది అంటారు కదా. రామకీర్తనలు పాడుతూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. కొంతమంది అయితే అక్కడ స్నానాలు చేసి బట్టలు ఆరబెట్టుకొని మళ్ళీ రెండోసారి కూడా స్నానాలు చేస్తున్నారు. ఉదయం సాయంత్రం అనేసి అలా చేసి కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అక్కడ చాలా చల్లగా ఉంది. టాయిలెట్ ఫెసిలిటీస్ అయినా చాలా బాగున్నాయి. టీస్ మనకి ఎక్కడ అయినా వెళ్ళడానికి దారి తెలియకపోతే చెప్పడానికి కూడా చాలామంది ఉన్నారు.
రామ భజన చేస్తూ అసలు అంతసేపు కూర్చున్నాము. ఎగ్జాక్ట్ 3కి వచ్చి స్నానాలు చేసి అక్కడ 5 నది ఒడ్డుకి 5కి వచ్చాం. 5 నుంచి 7 వరకు ఇక్కడే ఉన్నాం. 6:30కి అలా వెళ్ళిపోయాము బయటకి. మళ్ళీ కాట్నీకి వెళ్ళాము. Thank you friends.